హాయ్ అండి, హలో, welcome to Nanamma vantakalu. ఎండాకాలం చాలా వేడిగా ఉంది, అందరు బాగున్నారనుకుంటాను. నేను ఎండాకాలం కోసము ఒక మజ్జిగ, వెరైటీ మజ్జిగ, అంటే ఫ్లేవర్డ్, ఏదో ఒక ఫ్లేవర్ అనమాట. నేను ఈరోజు కరివేపాకు ఫ్లేవర్ తోటి మనకు మజ్జిగ, ఇప్పుడు ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, టీలు కాఫీలు అంటే తాగరు కదా మధ్యాహ్నం ఎండాకాలము, ఎప్పుడైనా కూడా కొంచెం చల్లగా మజ్జిగ ఇచ్చామనుకోండి వాళ్ళకు హాయిగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మనం కూడా మధ్యాహ్నం పూట ఒక గ్లాస్ మజ్జిగ తాగామనుకోండి, కడుపులో చల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలనేది నేను చూపిస్తా. సింపుల్గా అండి, మనకేం స్టవ్తో పని లేదు. ఇదిగోండి, కొంచెం పెరుగు తీసుకున్నాను నేను, దీన్ని ఇట్లా మజ్జిగ చేసుకుందాము. ఒక రెండు గ్లాసులు అవుతుంది ఇది మజ్జిగ. దాంట్లోకి ఒక పావు నిమ్మ చెక్క, ఒకటి చిన్న పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు లేత తీసుకోవాలి, కరివేపాకు ఇట్లా లేత కరివేపాకు ఇది తీసుకొని మనము ఈ పచ్చిమిర్చి కొంచెం సాల్ట్, ఈ కరివేపాకు వేసుకొని కొద్దిగా దంచేసుకోవాలి. దీంట్లో దీంట్లో వేసి దంచుకొని మనం మజ్జిగలో కలుపుకోవాలి. నేను ఇది దంచినాక మీకు చూపిస్తాను. కొంచెం ఒక పావు టీ స్పూను షుగర్ వేసుకోవాలి. షుగర్ వద్దనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు తేనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది చేస్తాను, చేసినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి కరివేపాకు, ఇగో ఈ పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, చాలా కొంచెం, ఒక చిటికెడంత వేసి దీన్ని దంచేసుకుందాం ఇట్లా. దీంట్లోనే నేను ఒక పావు టీ స్పూన్, పావు పావు వేస్తున్నానండి, ఎక్కువ వేస్తలేను. చిన్న స్పూన్ తోటి షుగర్, మనకు కొంచెము టేస్ట్ తెలిసేటట్టుగా వేసుకోవాలి. దీంట్లో ఇష్టం ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి, చిన్నగా వేసుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ పేస్ట్ ఈ మజ్జిగలో వేసేసుకుందాం మనం. కొద్దిగా వాటర్ వేసి ఇది కూడా ఇందులో వేసేసుకుందాం.
దీంట్లోనే ఇగో ఈ నిమ్మ చెక్క కొద్దిగా లైట్గా మనకు ఫ్లేవర్ వచ్చేటట్టుగానే పిండుకోవాలి, ఎక్కువ ఏం వేసుకోవద్దు. ఇదిగోండి మన మజ్జిగ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లో ఇట్లా సర్వ్ చేసేసుకున్నాము. ఇది కొంచెం ఏదైనా ఏం కనపడద్దు అనుకుంటే ఫిల్టర్ చేసుకోవచ్చండి. మనం ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి అదే కదా వేసింది, వడగట్టుకోవచ్చు ఇష్టం లేని వాళ్ళు, లేకుంటే ఇలాగే తాగేసేయచ్చు. ఇదిగో చూసిండ్రా మన కరివేపాకు ఫ్లేవర్ తోటి ఎండాకాలం చల్ల చల్లటి మజ్జిగ. మీరు కూడా చేసుకోండి, తాగండి, మంచిగా ఎంజాయ్ చేయండి. హెల్త్కు మంచిది కరివేపాకు. ఇట్లానే కొత్తిమీర, పుదీనా తోటి ఫ్లేవర్ తోటి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను మరి ఆ రెండు ఫ్లేవర్లు కూడా ఎప్పుడు వాడుతూ ఉంటాను, ఇది కూడా వాడుతూ ఉంటాను. చూడండి ఇప్పుడు ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను. సూపర్ అండి, చాలా బాగుంది. ఎండలో పడి ఎండలో వచ్చిన వాళ్ళకి గ్లాస్ మజ్జిగ ఇచ్చారనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి. ఎండాకాలం చల్ల చల్లగా మజ్జిగ తాగండి. బటర్ మిల్క్ అంటారు, అది కూడా ఇది దీన్ని బటర్ మిల్క్ అంటారు చాలామంది. మనమైతే తెలంగాణ సైడు మజ్జిగ అంటాము. మీరు కూడా చల్ల చల్లగా తాగి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి ప్లీజ్.